హాయ్ అండి, మీ Sai vlogs. ఈరోజు పుదీనా కొత్తిమీర వేసి మసాలాలు తక్కువ వేసి పలావ్ అన్నం చేస్తున్నాను. ఇది టమాటో సర్వాలో కానీ చికెన్లోకి, వెల్లిపాయ పచ్చళ్ళలోకి, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఇది చేసుకోవడం కోసము గిన్నె పెట్టేసుకొని నెయ్యి వేసుకున్నాను. కాస్త ఆయిల్ కూడా వేసుకోవాలి. ఒక ఇంచు చెక్క, నాలుగైదు లవంగాలు వేసుకున్నాను. ఒక ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకున్నాను. నేను కేజీ రైస్తో చేస్తున్నా. ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలి బియ్యాన్ని. ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బియ్యాన్ని ఒక అరగంట నానబెట్టి పెట్టుకున్నాను. ఫస్టే నానబెట్టేసి పచ్చిమిర్చి ఉల్లిపాయలు అన్నీ బాగా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మూడు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ పలావుకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే రుచి బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్లో కాస్త పసుపు వేసా. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టమాటోని కట్ చేసి వేసుకోవాలి. పుదీనా వేసా. పుదీనా ఎక్కువగానే వేసుకున్నాను, ఒక గుప్పెడు పుదీనా, కొత్తిమీర. ఈ కొత్తిమీర పుదీనా ఈ పలావుకు బాగా ఫ్లేవర్ బాగుంటుంది. ఒక రెండు స్పూన్లు ధనియాల పొడి, రెండు స్పూన్లు కొబ్బరి పొడి వేసి ఇదంతా బాగా కలిపేసి ఫ్రై చేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం ఇలా బాగా కలుపుకోవాలి, అడుగు పట్టేయకుండా. ఇప్పుడు మంట సిమ్లో పెట్టుకొని మూత పెట్టేస్తే బాగా మగ్గిపోతుంది. మూత తీసి చూసిన తర్వాత మొత్తం బాగా మగ్గిపోయింది కదా. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు మనము, నేను కేజీ రైస్ అన్నాను కదా, ఈ గ్లాస్తో నాలుగు గ్లాసులు బియ్యం తీసుకున్నాను. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు లెక్క నీళ్ళు వేసుకోవాలి. నాలుగు గ్లాసుల బియ్యానికి ఎనిమిది గ్లాసులు నీళ్ళు పోసాను. మనం సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మొత్తం అడుగు నుంచి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసుకొని ఎసరు ఉడికే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఎసరు మరుగుతుంది కదా. ఇప్పుడు మనం ఒక అరగంట ముందు బియ్యాన్ని నానబెట్టుకున్నాం కదా, అవి శుభ్రంగా కడిగేసి నీళ్ళన్నీ వంపేసుకొని నీళ్ళు ఏం లేకుండా ఆ బియ్యాన్ని వేసేసుకోవాలి.
బియ్యం వేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిపేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఉడుకుపడుతుంది కదా. ఇప్పుడు ఇలా ఉడుకుపట్టేటప్పుడు మనము బియ్యం ఇరగకుండా అడుగు నుంచి ఒకసారి ఇలా కలుపుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా అడుగు నుంచి మొత్తం బాగా కలిపేసుకొని ఇప్పుడు మంట సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. స్టవ్ మీద ఒక పెన్నం పెట్టి ఆ పెన్నం పైన ఇలా అన్నం గిన్నె పెట్టవచ్చు. ఇట్లా ఇంకా మళ్ళీ గంట పెట్టి కలపకుండా ఇలా కుదించుకుంటే అన్నం అడుగు నుంచి పైకి అట్లా వచ్చేస్తుంది, విరగకుండా బాగుంటుంది. అన్నం మగ్గిపోయింది చూడండి. ఒక ఐదు నిమిషాలు ఇలాగ వదిలేస్తే ఏమన్నా లైట్గా తడి ఉంటే పీల్చేసుకుంటుంది. అంతేనండి, సింపుల్. ఈ పలావ్ అన్నం ఎక్కువ మసాలాలు లేకుండా దేంట్లోకైనా చాలా బాగుంటుంది. రెడీ అయిపోయింది పలావ్ అన్నం.